మాదాపూర్ లోని శ్రీ చైతన్య మహిళా కాలేజ్ లో మహిళా కమిషన్ చైర్పర్సన్ శారద తనిఖీ చేశారు కాలేజ్ హాస్టల్లో ప్రతి రూమ్ కు వెళ్లి అక్కడ పరిస్థితులు తెలుసుకున్నారు విద్యార్థులతో మాట్లాడుతూ జైల్లో ఉన్నట్లు అనిపిస్తుందని వారు వాపోయారు ఒక రూమ్ లోనూ కిటికీలు లేవని గాలి వెలుతురు లేకపోతే ఎలా అని నిర్వాహకులపై మండిపడ్డారు ఎక్కడ శుభ్రత లేదని నాసరికరమైన ఫుడ్ అందిస్తున్నారని సిబ్బందిపై సీరియస్ అయ్యారు ఎక్కడ ప్రిన్సిపల్ ఎక్కడ ప్రిన్సిపల్ ప్రిన్సిపల్ ఎవరు ఎక్కడికి వెళ్ళారు పిలవండి ఆవిడ మొబైల్ కూడా తీసుకొని తీసుకొని రండి హాస్టల్ పైన హాస్టల్ ఉంది తర్వాత కూర్చుందాము మీరు నన్ను హాస్టల్ రూమ్కి తీసుకెళ్ళండి ముందు గుడ్ ఈవినింగ్ హౌ యూ ఆల్ జస్ట్ కమ్ టు చెక్ వెదర్ యు ఆర్ ఆల్ ఓకే ఆర్ గోయింగ్ త్రూ ఎనీ అదర్ ఇష్యూస్ ఐల్ కమ్ బ్యాక్ టు అండ్ ఐల్ స్పీక్ టు యూ Can we have a look at your hostel, your food, and everything? Okay, yeah. None of the student is happy. They are saying it's like a prison. This is so dirty. Sal baale, chudandest, అన్ని రూమ్స్ పరిస్థితి అదే ఉంది అన్ని రూమ్స్ పరిస్థితి అదే ఫోర్ బెడ్స్ కాకుండా బట్ అవతారం చూడు అసలు గాలి వచ్చేది లేదు వెలుతురు వచ్చేది లేదు పిల్లలు అదే చెప్తున్నారు జైల్లోగా ఉంది ఇది అని చెప్పి ఎన్ని ఫ్లోర్స్ ఉన్నాయి ఫైవ్ ఫ్లోర్స్ ఫైవ్ ఫ్లోర్స్ పరిస్థితి అంతా ఇదేనా మన ఇంట్లో అలా ఉంటాం అమ్మ మనం ఒక రూమ్ లో అన్ని అన్ని బెడ్స్ వేసేసి ఇన్ని సామాన్లు పెట్టేసి మన ఇంట్లో ఇలాగే ఉంటే పిల్లలు చదువుకునేది ఎక్కడ పడుకునేది ఎక్కడ వస్తువులు పెట్టుకునేది ఎక్కడ అక్కడ మీరు ఏసీ రూమ్ విండో క్లోజ్ అన్నారు ఇక్కడైతే అసలు విండో కూడా లేదు కదమ్మా ఎగ్జాస్ట్ ఫ్యాన్ ఏదమ్మా ఒక్క రూమ్ లో అయినా ఎగ్జాస్ట్ ఫ్యాన్ ఉందమ్మా యూ హావ్ టు గివ్ ది ప్రొవిజన్స్ నాట్ ద రీజన్స్ ద ఫ్యాన్ ఫ్యాన్ నలుగురు పిల్లలకి ఇచ్చిన రూమ్ లో రూంలో గాలి వెళ్తూరు ఉండదు బాత్రూంలో ఎగ్జాస్ట్ ఫ్యాన్ ఉండదు ఒక చిన్న గీజర్ పెట్టు పడేసారు అది కూడా హౌ పీపుల్ విల్ స్టే ఇక్కడ వచ్చే చూడు అదంతా లీకేజ్ కంప్లీట్ లీకేజ్ బుల్ బులాలు అవుతారు అమ్మ వీళ్ళు మనుషుల పశువుల అమ్మ ఒక్క సమాధానం ఇవ్వమ్మ నాకు నువ్వు వీళ్ళు మనుషుల పశువుల పశువుల రూమ్లో కూడా మనం ఇంత దారుణంగా పెట్టామమ్మా అది కూడా ఎంత ఎంత మురికి చెత్త అది రా బాబు ఇక్కడరా అసలు ఎన్ని ఉడవడానికి కూడా అవ్వట్లేదు ఆ డస్ట్ బట్టి ఉన్నాయి మొత్తం వస్తువులు కూడా అన్నీ టోటల్ తో వచ్చాను సార్ నేను ఏదో ఊరికే వేగ్గా రాలేదు అమ్మ అమ్మ అసలు అమ్మకు నోరు ఎలా వస్తుందో అర్థం కావట్లేదు నాకు సమాధానం చెప్పడానికి కార్నెళ్ళు పడేసాయండి మన రూమ్ లో ఆ ఎలకలు కాక్రోచ్లు జర్రీలు ఇద్దరిని పడేసాయండి ఆ రూమ్ లో ఆ తుడిచిన గుడ్డనే పడేసిన అన్నం ఇద్దరికి పెట్టండి అప్పుడు అర్థమవుతుంది వాళ్ళకు అన్నం ఎలా తింటారు అనేది నీళ్లు పైనుండి పడుతున్నాయి సార్ ఆ ఫుడ్ కూర తినబుద్ధి కాదు అంటే పడితే పడని అంటున్నారంట అంటే వాళ్ళు మనుషులు కాదా నో నో యు లాస్ట్ యువర్ జాబ్ అంతే నో మోర్ యూ విల్ బి కంటిన్యూ ఇన్ దిస్ జాబ్ నాట్ ఓన్లీ ఇన్ దిస్ ఇన్స్టిట్యూషన్ నోవెర్ ఎల్స్ ఆల్సో ఇందాక లాక్ చేసినటువంటిది అదితి ఓపెన్ చే ఒక్కసారి ఆలోచించుకోండి అన్ని ఛానల్స్ టెలికాస్ట్ అయితే ఇదంతా మీ పరిస్థితి ఏంటో ఆలోచించుకోండి రెండు రోజులు పిల్లల్ని రూమ్ లేచి లాక్ చేశారంట మీరేం తప్పు చేయకపోతే మా కార్ కనిపించగానే మీరు లాక్ ఎందుకు చేశారు చెప్పండి రీజన్స్ రీజన్స్ నాకు నాకు ఎనీ నెంబర్ యు ప్రాబ్లం నేను వచ్చి వెళ్ళిన తర్వాత ఏమైనా ఇబ్బంది పెడుతున్నారు అనిపించినా సరే E bande para